Hi friends, welcome to my channel Rishi Sri ideas and vlogs. So ఈరోజు ఒక చిన్న mini vlog అయితే మీకైతే షేర్ చేయబోతున్నానండి. సో చూస్తున్నారు కదా, ఇంకా రిషి బస్ అయితే వచ్చేసింది అనమాట. టైం అయిపోయింది, ఈవినింగ్ వ్లాగ్ అనమాట ఇది వచ్చేసి. సో నేనైతే తీసుకురావడానికి వెళ్తున్నాను అనమాట. ఆల్రెడీ వచ్చేసింది అనమాట. సో క్యూట్ కన్నయ్య, అబ్బా బాగా అలసిపోయేసి వచ్చేసాడు మా రిషి అయితే. చూస్తున్నారు కదా. సో డైలీ ఈవినింగ్ అయితే ఇంక ఈ టైం కల్లా వచ్చేస్తాడనమాట రిషి. సో చాలా డేస్ నుంచి వ్లాగ్ తీద్దాం అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. సో ఈరోజు mini vlog అయితే ట్రై చేశాను. అండ్ డే వ్లాగ్ కూడా మొత్తం తీస్తాను తప్పకుండా. అండ్ మోస్ట్ రిక్వెస్ట్గా ప్రతి ఒక్కరు అడుగుతున్నారు డే వ్లాగ్ వచ్చేసి. సో తప్పకుండా నెక్స్ట్ టైం అయితే చేస్తాను. సో ఇప్పుడు రిషిని అయితే ఇంకా పైకి తీసుకెళ్తున్నాను అనమాట. అండ్ మా రిషి అయితే చాలా చాలా good హ్యాబిట్స్ ఉన్నాయండి ప్రతి ఒక్కటి. సో తన పనులు తను ఆల్మోస్ట్ వచ్చినంత వరకు చేసుకుంటాడనమాట. సో మీరే చూస్తారు కదా. ఇంకా మేమైతే పైకి వెళ్ళిపోతున్నాం అనమాట. ఎందుకు మమ్మీ స్పెషల్గా వీడియో తీస్తున్నావు అనేసి అడుగుతుండనమాట ఇక్కడ నన్ను. ఏం లేదా చిన్న వీడియో అని చెప్తున్నాను అనమాట. సో మనం పిల్లలకి ఎలాంటి హ్యాబిట్స్ నేర్పిస్తే అలాగే ఫాలో అయిపోతారు వాళ్ళు. సో నేను ఫస్ట్ నుంచి నేర్పించాను అనమాట. సో తన పనులు తనే చేసుకుంటాడు ఆల్మోస్ట్ ఇంత చిన్న వయసులో కూడా. సో చూడండి, ఇంకా మేము వచ్చి సెకండ్ ఫ్లోర్లో ఉంటామన్నమాట. ఇంకా రిషి అయితే ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా అందకుండా నేనే నొక్కుతాను అనేసి అన్ని అంటున్నాడు ఇక్కడ చూడండి, కాళ్ళు పైకెత్తి మరీ నొక్కేస్తున్నాడు. సో అదొక హ్యాపీనెస్ కదా పిల్లలకి. అండ్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా మేమైతే మా ఫ్లోర్కి వచ్చేసాము. ఇంకా షూ అయితే తనే డైలీ ఇప్పేసుకుంటాడు. షూ ఇప్పేసుకొని ఇంకా నీట్గా సాక్సెస్ కూడా ఇప్పేసుకొని ఇంకా షూలో పెట్టేసి ఇంకా హ్యాండ్స్ అయితే లెగ్స్ అయితే ఫస్ట్ వాష్ చేసుకుంటాడు తనే. చేసేసి నేనైతే ముందే మిల్క్ అయితే ప్రిపేర్ చేసి పెడతాను. డైలీ ఒక స్నాక్ అడుగుతాడు, మిల్క్ మాత్రం కంపల్సరీ, తర్వాత స్నాక్స్ అనమాట. ఇంకా మిల్క్ బిస్కెట్ అయితే ఫస్ట్ తింటాడు అనమాట. ఫుల్ ఆకలితో వచ్చేస్తారు కదా పిల్లలు సాయంత్రం. సో నేను బిఫోరే రెడీ చేసి పెట్టుకుంటాను. ఇంకా చూడండి ఫ్రెష్ అప్ అయిపోయాడు. ఇప్పుడు ఇంకా మిల్క్ బిస్కెట్ అయితే ఆ డ్రెస్ కూడా ఏం చేంజ్ చేసుకోకముందే తినేస్తాడు. సో ఇదే అనమాట video. Thank you friends watching this video. Bye.